ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కంది తోలు తీస్తా ఒక్కొక్కంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను.
మా యువతకి ఇచ్చినటువంటి హామీల సంగతి ఏంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే ఎమ్మెల్యే ఏం మాట్లాడతాడు? తోలు తీస్తా, అంతు చూస్తా, బయటికి రండి తడాకా చూపిస్తా. నువ్వు కుస్తీ పట్టాలనుకుంటే నువ్వు కుస్తీ పోటీలో పోవాలి, అసెంబ్లీకి ఎందుకు వచ్చినావు నాయనా నువ్వు? ఈ మాత్రం భాష మాట్లాడడానికి అసెంబ్లీ దానికి రావాలన్నా? నీ గల్లీలో మాట్లాడుకోవచ్చు కదా. చాలామంది వీరొక్కరే కాదు, వీరు అసెంబ్లీలో మాట్లాడిండ్రు. బయట కొంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, నీ సంగతి చూస్తా, నీ తడాక నా తడాకా చూపిస్తా, దా చూసుకుందాం. నిజంగా కుస్తీ పట్టాలనుకున్నటువంటి అందరూ కూడా హైదరాబాద్లో చాలా కుస్తీశాలలు ఉన్నాయి, అక్కడికి పోవచ్చు, బాగుంటుంది. మీరు అసెంబ్లీకి రావాల్సినటువంటి అవసరం లేదు, అసెంబ్లీ పరువు తీయాల్సినటువంటి అవసరం లేదు, ప్రజలు తలదించుకునేలాగా చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం.